నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి కొంచెం ఎక్కువ అవకాశం ఉన్నటువంటి, బాగా సామాన్యులు కూడా వింటున్నటువంటి పదాలు వచ్చేసరికి niti aayog గురించి కొంచెం ప్రజల్లో కాస్త అవగాహన ఉంది కదా సార్, దాని గురించి ఒకసారి వివరిస్తారా? అంటే అది ప్రజలకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, దాని ద్వారా ప్రజలు ఎంతవరకు లబ్ధి పొందగలుగుతారు?
ఇది మంచి ప్రశ్న మేడం. యాక్చువల్గా ఇది గతంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రభుత్వాలు రకరకాల ప్రభుత్వాలు మారుతున్న కొద్దీ అనేక రకాల ప్రణాళిక ప్లానింగ్స్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏ రాష్ట్రానికైనా, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికైనా, కొన్ని కంపెనీస్కైనా, కొన్ని రకరకాల ఇండస్ట్రీస్ పెట్టే వాళ్ళకైనా ఒక బడ్జెట్ ప్రణాళిక అనేది ఉంటుంది.
ఓకే.
ఆ ప్రణాళిక అమలు చేయడానికి దానికంటూ ప్రభుత్వంలో ప్రతి వార్షికంగా ఒక బడ్జెట్ సమావేశాలు పెట్టడము, ఒక ప్లానింగ్ చేయడము, ఆ అమలు చేయడానికి కావాల్సిన కార్యనిర్వాహక సమావేశాలు పెట్టుకొని వాళ్ళు ఒక టీం తోటి అమలు చేయడం జరుగుతుంది. అలా అమలు చేసే కార్యక్రమంలో భాగంగా గతంలో పంచవర్ష ప్రణాళికలు అమలు జరుగుతుండేది. పంచవర్ష ప్రణాళికలు కాలం ఇప్పుడు చెల్లిపోయింది. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసుకొని ఒక విజన్ మిషన్ తోటి ఒక పది సంవత్సరాల్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డెవలప్ చేయాలి, లేకపోతే ఈ స్టేట్లో ఈ కార్యక్రమం అమలు చేయాలి అని ఒక విజన్ మిషన్ తోటి కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి విజన్ మిషన్ తోటి కార్యక్రమాలు చేసే సంస్థలు ముఖ్యంగా ఇవాళ భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం మీద కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు అనేక రకాల కార్యక్రమాల మీద భాగస్వామ్యమై ఉండి పనిచేస్తున్నాయి.
ఓకే.
ఒక్కొక్కరు ఒక రకమైన సర్వీసెస్ ఇవ్వ ఇస్తారు. మనం అనుకుంటాం ఎక్కడో పట్టణ ప్రాంతాలు, లేకపోతే గ్రామీణ ప్రాంతాలు, ఎక్కడో మారుమూల ప్రాంతము, వెనుకబడిన ప్రాంతమో పనిచేస్తాయి స్వచ్ఛంద సేవా సంస్థలు అనుకుంటాం. అది తప్పు. ఎందుకు అంటే యూరా అమెరికాలో కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు పనిచేస్తున్నాయి, అనేక రంగాలుగా పనిచేస్తున్నాయి.
పనిచేస్తుంది.
అలా పనిచేస్తున్నప్పుడు భారత ప్రభుత్వం కూడా ఇలాంటి కార్యక్రమాలను తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో ఇలా పాత పద్ధతి పంచవర్ష ప్రణాళికలే కాకుండా భవిష్యత్తు ఒక విజన్ మిషన్ తోటి ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ఒక niti aayog అనే ఒక చట్టాన్ని తీసుకొస్తూ niti aayog అనే ఒక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
ఈ నీతి ఆయోగ్లో ముఖ్యంగా ప్రణాళికలు చాలా పకడ్బందీగా అమలు చేయడానికి ఒక విజన్ మిషన్ తోటి ఈ రెండు వేల ముప్పై వరకు ఈ కార్యక్రమాలు పూర్తి చేయాలి అంటే ఒక పదిహేడు రకాల సూత్రాలు పంచవర్ష ప్రణాళికలు ఎలా అయితే ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రణాళిక చేయబడిందో అలాంటి ప్రణాళికలే ముఖ్యంగా ఒక విజన్ మిషన్ తోటి అనేక కార్యక్రమాలు భారతదేశంలో మొత్తం ఎక్కడ కూడా ఆకలి చావులు అనేది ఉండొద్దు, జెండర్ క్వాలిటీ అంటే ఒక మహిళకు గౌరవించాలి, ఈక్విటీ రావాలి, తర్వాత ఎడ్యుకేషన్ డెవలప్ కావాలి, అనేక డెవలప్మెంట్ సెక్టార్ల మీద ఫోకస్ చేస్తూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రణాళిక తయారు చేసింది. ఆ ప్రణాళికని అమలు చేయడానికి ఇదొకటి ngo darpan అనే ఒక కార్యక్రమాన్ని ముందు తీసుకురావడం జరిగింది.
N G O Darpan.
N G O Darpan అంటే ఇది నీతి ఆయోగ్లో ఒక భాగం.
ఓకే.
ఎందుకు అంటే ప్రభుత్వమే ఒక జీవో ఎన్జిఓ అనే ఒక యాక్ట్ ఉంది. దాంట్లో ఏం చెప్తుంది అంటే ప్రభుత్వం ఒక వంద రకాల కార్యక్రమాలు చేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా అందులో ఒక ఇరవై శాతం ఒక ఇరవై రకాల పనులు ఇటు స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా కూడా పనిచేయాలని ఒక నియమము, ఒక గైడ్లైన్స్, జీవో ఎన్జిఓ ఒక యాక్ట్ అనేది ఏర్పరచడం జరిగింది.
ఓకే.
అందులో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అన్ని మినిస్ట్రీస్లో దాదాపుగా కేంద్ర ప్రభుత్వం ఎట్లయితే అమలు చేస్తుందో అలా అమలు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని స్వచ్ఛంద సేవా సంస్థని కూడా భాగస్వామ్యం చేస్తూ ngo darpan అనే ఒక దాన్ని వెబ్సైట్ని డెవలప్ చేస్తూ అందులో కూడా స్వచ్ఛంద సేవా సంస్థలని భాగస్వామ్యం చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
మరి ముఖ్యంగా ఏం చేస్తారు, దీనివల్ల ఎవరికి ఉపయోగము, ఎవరి ద్వారా ఈ కార్యక్రమాలు జరుగుతాయి అనుకుంటే ఎక్కడైతే ఫౌండేషన్స్ కానీ, సేవా సంస్థలు, ట్రస్టులు కానీ, తర్వాత సొసైటీలు కానీ, సెక్షన్ ఎయిట్ కంపెనీస్ కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైతే నిర్మాణం చేసుకుంటారో, ఉదాహరణ నేను ఒక మిత్రా ఫౌండేషన్ ఏర్పరచుకుంటే నేను ఏర్పాటు చేసుకున్న రిజిస్ట్రేషన్కి ఒక ముందు లక్ష్యాలు రాసుకున్నాను నేను. నాకంటూ ఒక విజన్, నాకంటూ ఒక మిషన్, నేను ఏ సంవత్సరం వరకు ఏం చేయగలుగుతా అనేది చాలా క్లియర్గా నాకు నేను ఏర్పరచుకున్నా. నాతో పాటు ఒక టీం, ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాను నేను.
ఓకే.
అంటే ఎవరు ఏ క్వాలిటీ వర్క్స్ ఉన్న పర్సన్స్ని ఎవరు చేస్తారు, ఎందుకంటే నా లక్ష్యం అది. ఎట్లయితే ప్రభుత్వానికి ఒక లక్ష్యం ఉండి ఒక విజన్ ఉండి ముందుకు పోతుందో, మేము కూడా మా మిత్రా ఫౌండేషన్ ఒక లక్ష్యం కోసం పనిచేయడం జరుగుతుంది. అలాంటి లక్ష్యాలు ఏర్పాటు చేసుకున్న వ్యక్తులని, సమూహాన్ని, ఇన్స్టిట్యూషన్స్ని డెవలప్ చేసుకోవడం జరిగింది.
ఓకే.
ఎక్కడైనా వ్యక్తి అండ్ ఒక ఇన్స్టిట్యూషన్ అంటే ఒక పేపర్ అంతా ఏం పనిచేయదు. పేపర్ అనేది ఒక మనం ఏర్పాటు చేసుకున్న నిర్మాణం, దాని వెనకాల ఉన్న వ్యక్తులు నిర్మాణం ఎవరైతే ఉంటారో అలా వ్యక్తులు నిర్మాణమైన కార్యక్రమాలు ప్లాన్ చేసుకుని ముందుకు పోవడానికి, ఒక మనం అనుకున్న లక్ష్యాలు చేరడానికి అవి అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది.
ఓకే.
అలాంటి అద్భుతమే ఇదొక NGO Darpan.
N G O Darpan.
N G O దర్పణ్లో అన్ని మినిస్ట్రీస్ని భాగస్వామ్యం చేయడం జరిగింది.
Oh
కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఉదాహరణకి ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖ కావచ్చు, గిరిజన సంక్షేమ కావచ్చు, గ్రామీణ అభివృద్ధి కావచ్చు, social and science and technology కావచ్చు, ఎంఎస్ఎంఈ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆ రోజు స్టార్టింగ్లో చాలామంది అందులో నమోదు చేసుకోలేదు, మెంబర్షిప్ రాలేదు. మేము రెండు వేల పదిహేనులో ngo darpan niti aayog ఏర్పడితే నేను రెండు వేల పదహారులో మెంబర్షిప్ తీసుకున్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. మనకు అఫీషియల్గా సర్టిఫికెట్ ఉంటుంది, మనకు ఒక ఆధార్ కార్డు, ఇండివిజువల్ పర్సన్కి ఆధార్ కార్డు నెంబర్ ఎట్లా ఉంటుందో అట్లా మా మిత్రా ఫౌండేషన్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించిన ఒక రిజిస్టర్ కాబడిన సర్టిఫికెట్ నెంబర్ కూడా దాన్ని మనం ఎన్జిఓ దర్పణ్ ఐడి అంటాం.
ఓకే.
అది మనం కలిగి ఉన్నాం ఈరోజు. ఎన్జిఓ దర్పణ్ ఐడిలో మనకు ఆ వెబ్సైట్లో దాని యొక్క ఐడి, పాస్వర్డ్ కూడా మనం పొందుకోవడం జరిగింది.
ఓకే.
దాన్ని దానివల్ల లాభం ఏంది, అసలు దాన్ని పొందడం ఎలా అనేది చాలా మందికి అవగాహన లేదు. ఎవరైతే ట్రస్టులు కానీ, సొసైటీలు కానీ, సెక్షన్ ఎయిట్ కంపెనీస్ కానీ, ఈవెన్ ఎఫ్పిఓస్ కానీ ఏర్పరచుకుర్రో వాళ్ళు ముందు మన భారతదేశంలో ఒక ఆధార్ కార్డు లేకపోతే ఎలా అయితే గుర్తింపు ఉండదో అలానే ఒక అలాంటి నిర్మాణమైన స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, ట్రస్టులు కావచ్చు, మ్యాక్స్లు కావచ్చు, ఇవన్నిటికి కూడా గ్రాంట్ ఇవ్వడానికి అదొక ఐడి అవసరం ప్రభుత్వానికి.
Okay.
దాన్నే మనం ఎన్జీవో Darpan ID అంటాం.
N G O Darpan.
అది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మన registration certificate, PAN, bank account, ఎవరైతే ఇందులో మన సభ్యులు ఉంటారో ఆ అందరి మెంబర్స్ని డాక్యుమెంట్స్ అన్నీ మనం ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే అవన్నీ పరిశీలిస్తుంది ప్రభుత్వం. అక్కడ ఉండే ఎన్జీవో దర్పన్ అధికారులు పరిశీలించి దీనికి ఎక్కడ కార్యాలయం ఏముండయి, ఢిల్లీ మాత్రమే ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రాల్లో ఎక్కడ కార్యాలయం ఉండయి, కాకపోతే వాటికి సంబంధించిన అధికారులు పనిచేస్తుంటారు.
Okay. Oh!
వాటిని పరిశీలించి మనకు మన మెయిల్కు దాని యొక్క ఎన్జీవో దర్పన్ ఐడి పాస్వర్డ్ రావడం జరుగుతుంది. అలా వచ్చిన ఐడి పాస్వర్డ్ని తీసుకొని మళ్ళీ మినిస్ట్రీ వైజ్గా, ఉదాహరణకు నేను ట్రైబల్లో పనిచేస్తున్నా అంటే ట్రైబల్ మినిస్ట్రీలో ఐడి క్రియేట్ చేసుకుంటా, దానికి మళ్ళీ కొన్ని డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
Okay. Okay.
అందులో మీరు ఏం సర్వీస్ ఇస్తుర్రు, ఎలాంటి సర్వీస్ ఇస్తుర్రు, ఆ మొత్తం ఆ మినిస్ట్రీకి సంబంధించిన పథకాలు అన్ని లిస్ట్ ఉంటాయి.
ఓకే.
మనం ఏ పథకానికి కావాలంటే ఆ పథకాన్ని టిక్ పెట్టుకుని మనం అప్లై చేసుకుంటే మనకు వాళ్ళు గ్రాంట్ ఇవ్వడం జరుగుతుంది. అలా బెనిఫిషరీకి లబ్ధి పొందడానికి మనం ఒక ప్లాట్ఫారం వేదిక ఇది.
Okay.
ఇది ఒక మంచి ఎన్జీవో దర్పన్ అనేది ఒక మంచి అద్భుతమైన ప్లాట్ఫారం ఇది.
N G O Darpan.
ఈ ప్లాట్ఫారం ద్వారా ఎవరైనా, అంటే దీనికి ముఖ్యంగా ఏంటంటే ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉండాలి, కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, దాంతోపాటు వాటికి కావాల్సిన డిపిఆర్స్ రాయడానికి కావాల్సిన పరిజ్ఞానం ఉండాలి. వాటిని రిజిస్టర్ చేసుకుంటే మనం అందులో నుంచి కనుక డాక్యుమెంట్స్ అడ్మిషన్ చేస్తే, ఇవాళ government of India bank account open చేయాలంటే కూడా మీకు ఫస్ట్ ఎన్జీవో దర్పన్ ఐడి ఉందని అడుగుతుంది.
Okay.
ఒకప్పుడు అడగలే. ఇప్పుడు మనం బ్యాంక్ అకౌంట్కి పోయి కొత్త బ్యాంక్ అకౌంట్ కావాలంటే మీకు పాన్ కార్డు ఉందా, ఆధార్ కార్డు ఉందా ఎట్లా అడుగుతున్నారో అట్లా ప్రతి ఒక్క సంస్థకు కూడా గతంలో తెలియక అన్ని ఇచ్చేసారు, ఇప్పుడు కూడా మళ్ళీ అడుగుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే మనం ఏ గ్రాంట్ కింద నిధులు ఎక్కడ పోతున్నాయి గవర్నమెంట్ కూడా తెలవాలి కాబట్టి అలాంటి డాక్యుమెంట్స్ వచ్చినప్పుడు మనకు ఆ స్వచ్ఛంద సేవా సంస్థలకు, కంపెనీస్కి ట్వెల్వ్ ఎయిటీ జీ అని, సిఎస్ఆర్ అని, ఎఫ్సిఆర్ఏ అని, థర్టీ ఫైవ్ ఏసీ అని ఇలా రకరకాల డాక్యుమెంట్స్ అవసరం పడుతుంది.
ఓకే.
ఏదన్నా ఫుడ్ ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్ చేయాలంటే import export licence, APEDA licence, ఇట్లాంటి లైసెన్సులు అన్నీ మనం తీసుకొని పెట్టుకున్నప్పుడు మనం ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మన దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్ ప్రకారంగా మనం అన్నీ నీట్గా స్కాన్ చేసి పెట్టుకొని ఆ డాక్యుమెంట్స్ అన్నీ పీడిఎఫ్లో పెట్టుకుంటే మనం వాళ్ళు అడిగిన పథకాన్ని కనుక ఆన్లైన్లో అప్లై చేస్తే అది వెరిఫై చేస్తారు అక్కడ ఉండే అధికారులు.
ఓకే.
అక్కడ జిల్లా కమిటీ అధికారు ఉంటారు, కలెక్టర్ ఉంటారు, అక్కడ స్టేట్ లెవెల్లో డిపార్ట్మెంటు రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తుంటాయి. రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేస్తాయి ఈ అప్లికేషన్స్ని.
ఓకే.
ఎవరైనా ఎన్జిఓలు అప్లై చేసుకోవచ్చు. ఉదాహరణకు నేను ఒక ఓల్డ్ ఏజ్ ఏం పెట్టాలనుకున్నా, నాదొక మిత్రా ఫౌండేషన్, ఒక ట్రైబల్ ఏరియానో లేకపోతే ప్లేన్ కానీ అర్బన్ కానీ ఆ ఏరియా సెలెక్షన్ చేసుకొని అటల్ యోజన అని ఒక పథకం ఉంది. ఆ యోజనకు అప్లై చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఒక ముప్పై మందికి ఇలాంటి పథకాలు పెట్టుకొని గ్రాంట్ ఇవ్వడానికి ఒక అరవై లక్షల రూపాయలు గ్రాంట్ ఇవ్వడానికి ముప్పై మందికి ఒక సంవత్సరానికి సరిపోయే మెయింటెనెన్స్ ఫండ్ ఇస్తారు.
హ్మ్. ఓకే.
అందులో డాక్టర్సు, నర్సెస్, హాస్పిటల్స్ పెట్టుకోవడానికి, వాళ్ళకి మెడిసిన్ ఇవ్వడానికి, ఫుడ్ ఇవ్వడానికి, ఇవంతా సోషల్ జస్టిస్లో ఒక పథకం.
ఓకే.
సోషల్ జస్టిస్లో ఇలాంటి పథకాలు ఉంటాయి. డిపిఐపి లాంటి పథకాలు ఉంటాయి, ట్రైబల్ అఫేర్స్ పథకాలు ఉంటాయి, స్కిల్ డెవలప్మెంట్ పథకాలు కూడా ఉంటాయి. ట్రైనింగ్స్ ఇవ్వడానికి, శిక్షణా కార్యక్రమాలు ఇవ్వడానికి, ఏది ఇవ్వాలన్నా ngo darpan అనేది ఒక ముఖ్య బా బాగా ఉపయోగపడుతుంది, ముఖ్య పాత్ర పోషిస్తుంది ఇందులో.
బాగా ఉపయోగపడుతుంది. ఓకే.
కాబట్టి దీన్ని చాలా మంది లెక్క తెలియక చేసుకోలేదు. ఇప్పుడు అవగాహన ఉండి కొంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఐడీస్ అయితే వచ్చినాయి. బట్ అందులో కొన్ని ఇంకా మిస్టేక్స్ ఉన్నాయి.
ఓకే.
దర్పణ్ ఐడి తెచ్చుకున్నారు కానీ బట్ నెక్స్ట్ లెవెల్లో ఏ మినిస్ట్రీలో ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏ పథకానికి ఎట్లా అప్లై చేయాలి, ఏ పథకానికి ఎట్లా డిపిఆర్స్ రాయాలి, చాలా మందికి అవగాహన లేక అప్లై చేసుకోలేకపోతున్నారు. అదొక పెద్ద గ్యాప్ చెప్పొచ్చు. ఇది ఎక్కువ ఎక్కడ బాగా జరుగుతుందంటే మనకు దక్షిణ రాష్ట్రాలలో ఒకటి తమిళనాడు, కేరళలో కొంచెం బాగా అమలు జరుగుతుంది పథకాలు.
ఓకే.
ఎందుకంటే అక్కడ వెబ్సైట్లో చూస్తే గవర్నమెంట్ ఒక లక్ష కోట్లు ఫండ్ కేటాయిస్తుంది. ఏ రాష్ట్రానికి ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఏ రాష్ట్రం నుంచి వచ్చిన అప్లికేషన్లు ఎన్ని ప్రాసెస్ అయినాయి, ఎన్ని శాంక్షన్ అయినాయి, ఎంత రిలీజ్ అయింది అనే ఒక పర్సంటేజ్ చూసినప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాలు చాలా వెనుకబడినాయి అని చెప్పొచ్చు ఎన్జిఓ దర్పణలో.
ngo darpan
ఎందుకంటే అక్కడ ఫండ్ ఉంది ఎక్కువ, గుజరాత్కు, లేకపోతే మహారాష్ట్రకు, లేకపోతే మధ్యప్రదేశ్కు, ఉత్తరప్రదేశ్కు, కర్ణాటకకు, లేకపోతే తమిళనాడుకు, లేక కేరళకు, ఈ రాష్ట్రాలకు పోతున్నాయి.
అంటే మన రెండు రాష్ట్రాల్లో వీటి మీద అవగాహన లేకపోవడం, అవగాహన లోపం అనేది కనిపిస్తోంది.
అవగాహన అవగాహన లేకపోవడం ఒక పార్ట్ అయితే, అవగాహన లోపంతో పాటు దాని మీద పనిచేసే పరిజ్ఞానం ఉన్న పర్ఫెక్ట్ అయిన పర్సన్స్ లేకపోవడం కూడా అది.
పరిజ్ఞానం.
ఎందుకంటే ఈ మధ్యన నేను చాలామంది పిహెచ్డి లెవెల్ క్వాలిఫైడ్ పర్సన్స్ నేను ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఎంగేజ్ చేసి వర్కప్ చెప్పిన, బట్ దాని మీద వాళ్ళకి ఫ్యాషన్ ఉండాలి, దాని మీద రాయడం రావాలి వాళ్ళకు.
ఓకే.
ఎందుకంటే అది ఆ ప్రాజెక్ట్ అప్లై చేయడం కూడా రావాలి. అలాంటి పిల్లలు కనుక ఎడ్యుకేషన్ మంచిగా ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి వస్తే అప్లై చేస్తే ఒక ప్రాసెస్ అవుతుంది. మనం అసలు గవర్నమెంట్కి దరఖాస్తే పెట్టకపోతే ఎట్లా గవర్నమెంట్ ఇస్తుంది మనకు? కాబట్టి ఆ దరఖాస్తులు చేయడం కూడా ఆన్లైన్ అప్లికేషన్ చేయడం ప్రాసెస్ వస్తే కనుక అద్భుతమైన ప్రాజెక్ట్ అది. ఇలాంటి అనేక ఎఫ్పిఓలకు, కంపెనీస్ వాళ్ళకు, మ్యాక్స్లో పెట్టుకున్న ఎస్హెచ్జి వాళ్ళకు కానీ, ఎన్జిఓస్ కానీ, సొసైటీలకు కానీ, ట్రస్టులకు కానీ చాలా మందికి ఈ పథకాలు ఉపయోగపడతాయి. ఎందుకంటే దాంట్లోనే మీకు చాలా క్లియర్గా గైడ్లైన్స్ ఇస్తాడు, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇస్తాడు, అప్లికేషన్ ఫార్మేట్ ఇస్తాడు, ఇంక్లూడింగ్ కవరింగ్ లెటర్తో సహా కూడా రెడీగా ఉంది.
ఓకే. ఓకే.
జస్ట్ దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని చదువుకొని వాటిని మనం ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేస్తే నెక్స్ట్ లెవెల్లో రెండో కార్యక్రమం ఉంటుంది. ఎక్కడ అప్లై చేసినాం మనం, కలెక్టర్కు దరఖాస్తు హార్డ్ కాపీ పంపడం, స్టేట్లో ఒక కమిషనర్కి ఒక హార్డ్ కాపీ పంపడం, లేక మినిస్టర్ గారికి ఒక హార్డ్ కాపీ ఇవ్వడం, లేకపోతే సెంట్రల్ డిపార్ట్మెంట్కి ఒకటి పంపడం.
ఓకే.
అట్లా త్రీ ఫోర్ కాపీస్ కనుక మనం రెడీ చేసి ఒక కాపీ మన దగ్గర పెట్టుకొని మిగతా మూడు కాపీసు జిల్లాకు, స్టేట్కు, సెంట్రల్ కనుక ఇది ఫార్వర్డ్ చేస్తే ఖచ్చితంగా ఇది శాంక్షన్ చేస్తారు. ఈ రకంగా చేసిన వాటిని అనేక పథకాల రూపంలో అనేక మినిస్ట్రీస్ నుంచి, అనేక కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రిత్వ శాఖల ద్వారా అనేక పథకాలని మనం అప్లై చేసి తెచ్చుకోవడానికి ఇది ఒక ngo darpan చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది.
దర్పణ్
కాబట్టి ఈ పంచవర్ష ప్రణాళికలో మనం ఎట్లయితే ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ నీతి ఆయోగ్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. ఈ నీతి ఆయోగం సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్యమంత్రులు మెంబర్లో ఉంటారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా మెంబర్లు ఉంటారు, ఆ మీటింగ్లకు హాజరవుతారు. ఎందుకంటే రకరకాల ప్రభుత్వాలు రకరకాల పార్టీల కారణాలతోటి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకాలని ఇలా ముఖ్యమంత్రి హాజరు కావడము, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హాజరు కావడంలో లోపం జరిగితే మాత్రం మనం అక్కడ పోయి కొట్లాడకపోవడం, మనం అక్కడ మన మన స్టేట్ గురించి మనకు రావాల్సిన పథకాల గురించి అడిగే వాళ్ళు లేక కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకుంటలేదు.
ఓకే. అడగాలి.
నెంబర్ వన్ ఒక కారణం.
ఓకే.
నెంబర్ టూ వచ్చేసి అలా దరఖాస్తే చేయకపోతే వాళ్ళు మనకి ఎలా గ్రాంట్ ఇస్తారు? కాబట్టి దరఖాస్తు చేసుకునే వాళ్ళు కూడా లేరు. కాబట్టి దీని మీద పనిచేయడానికి మంచి పరిజ్ఞానం ఉండి, అవగాహన ఉండి, ఎడ్యుకేషన్ క్వాలిటీ ఉన్న వాళ్ళు కనుక ముందుకు వస్తే వాళ్ళని నేను తయారు చేస్తా, కావాల్సిన పరిజ్ఞానం ఇస్తా, వాళ్ళతో పాటు పది మందికి సర్వీస్ అందించడానికి కూడా మంచి అవకాశం ఉంది. అందుకని చాలా మందిని అడుగుతున్నా ఎప్పటికప్పుడు, ఇలా పనిచేస్తే బాగుంటుంది, ప్రజలకు చాలా మందికి పనిచేయడానికి మనం ఎక్కువ డైరెక్ట్గా సహాయం చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి మనం ఈ యొక్క ఎన్జిఓ దర్పణ్ణి, ఈవెన్ ఎన్జిఓస్ కానీ, ఎఫ్పిఓస్ కానీ, సెక్షన్ ఎయిట్ కంపెనీస్ కూడా వీటిని సద్వినియోగం చేసుకుంటే మాత్రం మనకు కొన్ని కోట్ల రూపాయల ఫండ్ తేవడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంది.